పాలు తాగు పవిత్ర. ఇక్కడేం చేస్తున్నావు?
చల్లగా హాయిగా ఉందని కూర్చున్నాను.
నువ్విలా కూల్గా చెప్తుంటే నా మనసుకి హాయిగా ఉంది పవిత్ర.
సీతమ్మ, నేనే నీ దగ్గరకొచ్చి మాట్లాడదాం అనుకున్నాను, నువ్వే వచ్చావు.
దేని గురించి పవిత్ర?
మహేశ్వరి ఫోన్ చేసింది, రేపొస్తుందంట. ఇక్కడుండి పనులన్నీ చూసుకుంటానంది.
మంచి విషయం చెప్పావు పవిత్ర. తన మీద దొంగ అని నింద వేసి పంపిన దగ్గర నుంచి తనకి మనమేమీ చేయలేకపోయామని నేను బాధపడుతున్నాను.
పిల్లల చదువు కోసం, వాళ్ళ భవిష్యత్తు కోసం నాకు పని కావాలి అని అడిగింది. నేను రమ్మని చెప్పాను.
చాలా మంచి పని చేసావు పవిత్ర.
కాకపోతే వాసుకి పిన్ని వాళ్ళు దొంగ అని అదని ఇదని మహేశ్వరిని నానా మాటలు అంటారేమో, అదే కాస్త భయంగా ఉంది.
తిరిగే కాలు అనే నోరు ఊరికే ఉండో పవిత్ర. వాసుకి తన్నేమనకుండా మనం చూసుకుందాంలే.
ఏంటి
తల్లి కూతులిద్దరూ తీరిగ్గా మీటింగ్ పెట్టారు?
మహేశ్వరి ఫోన్ చేసిందని చెప్తున్నాను.
అవును సీతమ్మ, తనని జాగ్రత్తగా చూసుకోవాల్సింది మనమే.
తప్పకుండా. అది వీళ్ళిద్దరి మధ్యన పానకంలో పుడకలా నేనెందుకు? మీరు మాట్లాడుతూ ఉండండి. చక్రవర్తి అన్నయ్యకి టాబ్లెట్స్ ఇవ్వాలి, నేను వెళ్తున్నాను.
మనం భువనగిరి వెళ్ళినప్పుడు మహేశ్వరి మాటల్ని బట్టి ఇప్పట్లో తను రాదు అనుకున్నాం. కానీ వెంటనే రావడానికి నిర్ణయం తీసుకోవడం హ్యాపీగా ఉంది.
తను ఆలోచించుంటుంది. వాళ్ళ అత్తగారు కూడా మన గురించి చెప్పుంటారు. అందుకే ఏమీ గుర్తుకు రాకపోయినా రావాలని అనుకుంది.
కావచ్చు.
అంతా బానే ఉంది, కానీ రాజశేఖర్ అంకుల్ లోపలికి రాడు. మహేశ్వరి ఆయన్ని చూస్తే తప్ప జరిగిందంతా గుర్తుకొచ్చే అవకాశం లేదు.
తెలివికి మరో అర్థం, ఆలోచనకి మరో రూపం. ఈ ఆది ఉండగా నీకేంటి భయం? ఇలాంటి వాటిని సింగిల్ హ్యాండ్ మీద ఎన్ని డీల్ చేసి ఉంటానో. దాని గురించి నువ్వు టెన్షన్ పడకు, నేనే హ్యాండిల్ చేస్తా.
ఏం చేస్తున్నావు అది?
రాజశేఖర్ అంకుల్ని మన ఇంటికి ఎలా రప్పించాలా అని ప్లాన్ చేస్తున్నాను.
కాఫీ చల్లారిపోయినా తాగకుండా బుర్ర వేడెక్కేలా ఆలోచిస్తున్నావా?
అయ్యయ్యో, సీతమ్మ కాఫీ చెల్లి చాలాసేపు అయింది. ఛ, ఆలోచిస్తూ తాగడమే మర్చిపోయాను.
ఇంతకీ ప్లాన్ తట్టిందా?
లేదు పవి, ఇందాకటి నుంచి ఆలోచిస్తున్నాను, అస్సలు ఐడియా రావట్లేదు.
మరి రాత్రి తెలివికి మరో రూపం, ఆలోచనకి మరో అర్థం, చిటికేస్తే ప్లాన్లు పుట్టలు పుట్టలుగా వస్తాయేనన్నావు?
అన్నామండి, ఆలోచన రావట్లేదు, ఏం చేస్తాం?
నీ తెలివి మీద నాకు విపరీతమైన నమ్మకం ఉంది కాబట్టి నేనే ఒక ప్లాన్ ఆలోచించాను.
అవునా, ఏంటా ప్లాను?
అది
Hi Pavitra. Hi Aadi.
Hi.
Hi.
ఏంటి పవిత్ర రమ్మన్నావు?
నువ్వు రాజశేఖర్ అంకుల్ ఇంటికి వెళ్ళి రేపు చక్రవర్తి సార్ ఇంట్లో పనిచేసే అమ్మాయి మళ్ళీ పనికొస్తుందని చెప్పు. ఆయన హైపర్ అయిపోయి పనమ్మాయి పేరు ఏంటి అని అడుగుతారు. ఊరి పేరు భువనగిరి అనుకుంటే విన్నాను, పేరు తెలీదు అని చెప్పు.
ఓ
ఆ తర్వాత సంగతి మేం చూసుకుంటాం.
సరే పవిత్ర, ఇప్పుడే వెళ్తాను.
ఎందుకని అడగవా?
నువ్వు చెప్పావు, నేను చేస్తానంతే. డీటెయిల్స్ నాకెందుకు?
సరే వెళ్ళు, బాయ్.
సరే పవిత్ర, సరే ఆది, బాయ్.
Bye bye bye. అయినా పవి, అసలు నీ ప్లానే అద్భుతం. దీంతో టెన్షన్తో అంకుల్ పరిగెత్తుకుంటూ మన ఇంటికొస్తాడు. సింపుల్.
పవిత్ర, కాఫీ తీసుకో.
Thanks Seethamma.
రే, నువ్వింకా కాఫీ తాగలేదా? చల్లారిపోయి ఉంటుంది, వేడి కాఫీ తెస్తానుండు.
ఓ సీతమ్మా, నువ్విచ్చిన కాఫీ కన్నా పవిత్ర ప్లాన్తో మంచి కిక్కెక్కింది నాకైతే.
ఏమన్నావు?
అదే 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 office business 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 plans.